హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు ఒక రెసిపీ చూపిస్తాను. అదేంటంటే, ఇవి చూసారు కదా, ఉలవలండి. ఈ ఉలవ చారు, ఉలవ కట్టు ఇలాంటివి చాలా వినే ఉంటారు మీరు. దాంతో ఉలవలతోనే ఒక నేను ఇప్పుడు ఈరోజు లడ్డు చేస్తానన్నమాట. ఈ లడ్డు వల్ల మీకు బెనిఫిట్స్ ఏంటంటే, మనకి ఊబకాయము లేకుంటే బాగా పొట్ట రావడము, ఇవి ఇప్పుడు చ మనకి చాలా వస్తున్నాయి కదా, ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ. లేడీస్కి అయితే ఇంకా చెప్పనవసరం లేదు. నెలసార్లు సరిగా రాకపోవడము, ఎక్కువ బ్లీడింగ్ అవ్వడం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్, హెయిర్ ఫాల్ అవ్వడము ఇలాంటివి ఉంటాయి కదా. అలాంటివన్నీ కొంచెము నార్మల్గా కొంచెం రోజుకొక లడ్డు తింటే కొంచెం క్లియర్ అవుతాయి అన్నమాట. సో చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీంతో. ఇది ఎలా చేయాలనేది మీకు నేను చూపిస్తాను. ఈ ఉలవలు అనేది కొంచెము వేయించుకోవాలన్నమాట. బాగా వేయించుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేయించుకొని మనం పొడి చేసుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ నేను వేయించుకున్నాను, నేను మిక్సీలో వేసుకున్నాను, పౌడర్ చేసుకున్నాను. సో ఈ పౌడరు, ఈ బెల్లం ఉంది కదండి, ఇది మనం ఇప్పుడు పాకం పట్టుకుందాము. ఆ పాకం ఎట్లా పట్టుకోవాలి, మనం ఎలా లడ్డూ చేసుకోవాలనేది మీకు చూపిస్తాను నేను. ఫస్ట్ మనం స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుందాము. కడాయి పెట్టుకొని ఇప్పుడు ఈ చూడండి బెల్లము, ఈ బెల్లం కొంచెం పాకం పట్టుకుందాం అన్నమాట. ఇది ముద్రపాకం అంటారు కదా, అంటే చిక్కగా ముద్రపాకం పట్టుకుందాము. కొంచెం హాఫ్ కప్పు వాటర్ వేసుకున్నాను అన్నమాట నేను. వాటర్ వేసుకొని బాగా ఇది కరిగేంత వరకు బాగా మెల్ట్ చేస్తాను. బెల్లం అండి, ఏ ఇప్పుడు మనం పల్లీ చిక్కీలు ఎట్లా చేసుకుంటున్నామో, మనం సున్నుండలు ఎలా చేసుకుంటున్నామో అదే ప్రాసెస్ అన్నమాట ఈ ఉలవలతోని. ఉలవలు అనేది చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి ఇంట్లోని. మనం ఉలవ చారు చేసుకుంటే పొట్ట తగ్గుతుంది అంటారు కదా, సో అలాంటిదే అన్నమాట ఇది కూడాను లడ్డు. పిల్లలే కాదు పెద్దలు అనే కాదు, ఎవరైనా కానీ చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది వేయించిన తర్వాత మనకి మినపప్పు వాసన వస్తుంది, బాగుంది స్మెల్ అయితే. నేను ఒకసారి ట్రై చేశాను ఇంట్లో, బాగున్నాయి. ఇంక మళ్ళీ చేద్దాము, పిల్లలు ఇష్టంగా తింటున్నారని చేస్తున్నాను అనమాట. సో ఇది బాగా కరిగిపోవాలి బెల్లము.
మీరు దీంట్లో పాత బెల్లం వేసుకుంటే ఇంకా మంచిదండి. ఇప్పుడు వాళ్ళ అందరికీ పొట్ట రావడము, అది తగ్గడానికి చాలా ఎక్సర్సైజులు చేస్తున్నారు, చాలా మెడిసిన్స్ వాడతారనమాట. మనం మెడిసిన్స్ వాడిన దాంతో ఎక్సర్సైజ్ అంటే హౌస్ వైఫ్ ఎక్సర్సైజ్ వెళ్ళాలంటే చాలా కష్టం కదా, ఎందుకంటే ఇంట్లో పిల్లలని వాళ్ళని వీళ్ళని ఇంట్లో పనులే సరిపోతాయి అన్నమాట. సో ఇంట్లో పని మనకి ఎక్సర్సైజ్ అయిపోతుంది. ఇది మనము పని చేసుకుని మార్నింగ్ టైంలోని చిన్నగా ఒక స్మాల్ సైజ్ అంతా చేసుకొని ఒకటి రోజుకి ఒకటి తింటే చాలా బాగుంటుంది. బాగా మెల్ట్ అవ్వాలన్నమాట. ముదిరిపాకం వచ్చేంత వరకు మనము ఇది కరిగి పెట్టుకోవాలి బాగా. కొంతమందికి పాకం పట్టడం రాదండి, నాకు స్టార్టింగ్లో వచ్చేది కాదు, అలా అలా నేను నేర్చుకున్నాను. ఇప్పుడు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూసారుగా ఎట్లా బాగా మెల్ట్ అవుతుందో. ఇది ముదిరిపాకం వచ్చిందో లేదో అనేది మనం ఎలా తెలుసుకోవాలంటే, ఇది వాటర్ చూసుకున్నారు కదా, గిన్నెలో బౌల్లో వాటర్ వేసుకొని కొంచెము దీంట్లో వేసుకొని చూడాలండి, అది ఉండ కడుతుందా లేదని. చూసారా, అది ఉండ కట్టే ప్రాసెస్ ఇంకా కాలేదు, ఇంకా కొంచెం మనం బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇంకా చిక్కగా అవ్వాలి, ఇంకా దగ్గరకు అవ్వాలన్నమాట. ఇంకా ఉండల్లాగా ఉన్నాయి దీంట్లో, కరిగిపోవాలి బెల్లం అంతా. చూసారు కదండి, చిక్కబడుతుంది కొంచెం కొంచెంగా. బెల్లం అనేది ఉండ చుట్టుకునేటట్టు రావాలన్నమాట. ముదురు పాకం అని అయ్యిందని తెలవాలంటే కొంచెం నీళ్ళల్లో వేసుకుంటే మనకి ముదురు పాకం అయిందా లేదని తెలుస్తుంది. చూసారు, చిక్కబడుతుంది. ఇంకా కొంచెం మనకి అవ్వాలి. ఒకసారి మళ్ళా చూద్దాము. లేదండి, ఇంకా కొంచెం కావాలి. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలన్నమాట, ఎందుకంటే తొందరగా మాడిపోయి ఇట్లా పొంగిపోవడం అట్లా జరుగుతుంది. సిమ్లో పెట్టుకొని మెల్లగా చేసుకోవాలి.
మరుగుతుంది కదండి, చూడండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ముదురుపాకం అవుతుంది. ఇది ముదురుపాకం అయింది. ఇది మళ్ళీ దీంట్లో వేసుకుని చూద్దాం ఒకసారి. చూసారు కదండి, ఇది బిల్లలు బిల్లలుగా వస్తుందన్నమాట. దీంట్లో వేసుకుంటే ఉండగడుతుంది. చూడండి, ఇగో చూడండి, చూసారుగా ఉండగట్టింది. ఇది ఇట్లా ఉండగట్టాలన్నమాట. సో ఇప్పుడు మనము దీంట్లోని ఇది పౌడర్ అనేది వేసేసుకుందాము. సిమ్లో పెట్టుకుందాము లైట్గా. పౌడర్ అనేది మొత్తంగా వేసుకొని ఉండలేకుండా కలుపుకోవాలి, బాగా మ్యాష్ చేసుకోవాలి దీంట్లో. ఇప్పుడు అందరికీ హెయిర్ ఫాల్, చాలా హెయిర్ ఫాల్ అవుతుంది కదండి, చాలా సమస్యలు వస్తున్నాయి. నెలసార్లు కూడా సరిగా రావు ఎవరికని. అన్ని మందులు వాడతారన్నమాట, కానీ రిజల్ట్స్ ఉండవు. అదేంటంటే మనం తినే ఫుడ్ ఏదైనా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, బయట ఫుడ్లు ఏమైనా తినడము ఇలాంటివి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అన్నమాట. అందుకని చెప్పేసి మనకి డేట్లు రాకపోవడము, పొట్ట పెరిగిపోవడము, లేదంటే జుట్లు ఊడిపోవడము ఇలాంటివి జరుగుతున్నాయి అన్నమాట. సో అలాంటి వాళ్ళకి మనము డైలీ నువ్వులు లడ్డు కానీ, లేకుంటే చిక్కీ అంటారు కదండి అది కానీ, లేకుంటే ఇలాంటివి ఏమన్నా మన అవిసె గింజలతో లడ్డు చేసుకున్నా బాగుంటుందండి. లేదంటే ఇట్లా ఇది ఏమంటారు ఉలవలు ఇలాంటివి లడ్డూలు చేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. చూసారుగా, ఇది బాగా దగ్గరికి అయిపోయినాక ఇది బాగా కలుపుకుందాము ఇట్లా చాలాసేపు. మనకి దగ్గరికి ఉండలు చుట్టుకునేంతలా వస్తే పర్లేదు. నేను ఏంటంటే బెల్లం ఎక్కువ తీసుకొని ఈ పిండి తక్కువ తీసుకున్నాను, అందుకే కొంచెం నాకు పిండి తక్కువైందనమాట. దగ్గరికి బాగా ఉండ చుట్టేటట్టు చేసుకోవాలి.
ఇది వేడి మీద ఉన్నప్పుడే, లైట్ వేడి మీద ఉన్నప్పుడు మనం ఉండలు చుట్టుకుంటే ఉండ చుట్టడానికి వస్తుందండి. లేదంటే తర్వాత గట్టి పడిపోతుంది. ఎందుకంటే మనము ముదురుపాకం పట్టుకున్నాం కదా, అందుకనమాట. మనకి చేతులు కాలుతాయి అనుకుంటే మనం నెయ్యి కానీ నూనె కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని, లేకుంటే నెయ్యి కానీ మనము చేతికి అప్లై చేసుకొని ఉండలు చుట్టుకుంటే బాగా రౌండ్గా ఉండలు చుట్టుకోవడానికి వస్తుందండి. ఇది చల్లగా అయిపోతే మనకి ఉండ చుట్టుకోవడానికి రాదు, గట్టి పడిపోతుంది అనమాట. ఇప్పుడు మనము దీన్ని కొంచెం అయిపోయినాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఉండ చుట్టుకుందాము. చూసారు కదండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. మనం ఇప్పుడు దీన్ని ఉండ చుట్టుకుందాము, ఓకేనా? సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఇవి ఉలవలు లడ్డూలు చేసుకున్నాను. ఎంత రౌండ్గా వచ్చినాయి చూసారా. ఇది వేడి మీద ఉన్నప్పుడే ఇలా లడ్డూల కింద చేసుకోవాలన్నమాట. దీనికి కొంచెము నెయ్యి అప్లై చేసుకుంటే, వేడివేడిగా ఇలా లడ్డూలు చేసుకుంటేనే మనకి ఇంత రౌండ్గా వస్తాయి. చల్లగా అయిందంటే మనకి లడ్డూలు చేసుకోవడానికి రాదు, ఎందుకంటే గట్టి పడిపోతుంది అనమాట. సో చూసారు కదండి ఉలవ లడ్డూలు ఎంత బాగున్నాయో, ఒకసారి టేస్ట్ చేయండి మీరు. మనం ఇంట్లో ఎలా అయితే మనము పల్లి చిక్కి లేకుంటే నువ్వుల లడ్డూలు ఎలా చేసుకుంటామో, ఇది కొంచెం ప్రాసెస్ అనమాట. బెల్లం పాకం పట్టుకొని వేసేది. ఇది డైలీ ఒకటి తింటే కనుక హెయిర్ ఫాల్ అనేది ఉండదండి, మనకి పొట్ట కూడా తగ్గిపోతుంది. నెలసార్లు ప్రాబ్లం ఉంటుంది కదా వాళ్ళకు కూడా కొంచెం మనకి కొంచెం కొంచెం హండ్రెడ్ పర్సెంట్లో ఒక నైంటీ పర్సెంట్ అన్న మనకి క్లియర్ అవుతుంది అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి. చూసారుగా, ఉలవ కట్టు ఉలవ చారు అంటారు కదా, ఆ ఉలవలతోనే మనం ఇలా లడ్డూలు తయారు చేసుకున్నాం అనమాట. సో దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో, దీన్ని ఎలా తయారు చేయాలో నేను మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. ఉలవలండి, ఉలవలు తీసుకున్నాం కదా, దాంట్లో సరిపడగా బెల్లం వేసుకోవాలి. బెల్లం ఏంటంటే ఈ ఉలవలు లైట్గా దూరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత పిండిలా మిక్సీ పట్టుకోవాలి. పట్టుకొని మనము బెల్లము పాకం పట్టుకోవాలండి, ముదురు పాకం వచ్చేలాగా పట్టుకోవాలి. లేదు నాకు ముదురు పాకం వద్దు, జస్ట్ లడ్డూలా మేము చేసుకుంటే సరిపోతుంది అనుకుంటే మరీ ముదురు పాకం కాకుండా మరీ లేత పాకం కాకుండా మీడియంలో పట్టుకొని మనం ఈ పిండి అనేది మిక్సీ పట్టుకున్న పిండి అనేది దాంట్లో వేసేసుకొని కొంచెం బాగా దాన్ని ఉడికించాలండి. బెల్లంలో ఉడికించిన తర్వాత దగ్గర పడుతుంది, దగ్గరకు వస్తుంది అనే టైంకి మనం స్టవ్ ఆఫ్ చేసుకొని తొందర తొందరగా హ్యాండ్స్కి రిఫైండ్ ఆయిల్ కానీ లేకుంటే నెయ్యి కానీ అప్లై చేసుకొని లడ్డూల కింద చేసుకోవాలన్నమాట. బెల్లం అనేది గట్టిపడిందంటే మనం లడ్డూలు చేసుకోవడానికి రాదండి, వేస్ట్ అయిపోతుంది. అందుకని తొందర తొందరగా వేడి మీద ఉన్నప్పుడే మనం లడ్డూలు చుట్టుకోవాలన్నమాట. లడ్డూలు ఇదిగోండి ఇలా ఉన్నాయి. సో మీరు ఒకసారి ట్రై చేయండి.
ఉలవ లడ్డూలు చాలా బాగుంటాయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ లడ్డూలు అనేది మనకి మనం మినపప్పు లడ్డూలు చేసుకుంటాం, సున్నుండలు ఆ టైప్లో ఉంటాయన్నమాట, ఆ టేస్ట్ వస్తాయన్నమాట. ఒకసారి ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe. Thank you.